ట్రంప్ బెదిరించినా, అలాగే బెదిరించిన దానికి తగ్గట్లుగానే సుంకాలు విధించినా, ఇంకా భారత్ భవిష్యత్తులో చాలా ఇబ్బందులకు గురవుతుందని చెప్పినా సరే భారత్ మాత్రం అవేమీ పట్టించుకోలేదు. ఎందుకంటే మనకి అమెరికాకి ఉన్నటువంటి వాణిజ్యం ఎంతంటే తొంభై బిలియన్ డాలర్ల లోపే, ఎనభై తొమ్మిది బిలియన్లు ప్లస్ అంతే. కాబట్టి దీనివల్ల కనీసం ఒక యాభై బిలియన్ డాలర్ల వ్యాపారం అయితే జరుగుతుంది అమెరికాకి మనకి, ఎలా వద్దు అనుకున్నా సరే. కాకపోతే ధరలు ఎక్కడ పెరుగుతాయి? అమెరికాలోనే పెరుగుతాయి. దానివల్ల అమెరికా ప్రజలపైనే భారం పడుతుంది. అయినా సరే ట్రంప్ తగ్గడం లేదు. అలాగని మోదీ కూడా స్పందించడం మానేశాడు. ఏదేమైనా సరే రష్యాతో మాత్రం ఖచ్చితంగా స్నేహం అయితే వదులుకోవడానికి ఇష్టపడడం లేదు. ట్రంప్ ఏదైతే మా దేశ ప్రయోజనాల కోసం మేము పాటుపడతామంటున్నాడో, అలాగే మోదీ కూడా తన దేశ ప్రయోజనాలకి తను ప్రియారిటీ ఇస్తున్నాడు. మొన్న ఆగస్ట్ రెండవ తారీఖున వారణాసిలో కూడా అదే చెప్పాడు, nation first, local to global, మన మేక్ ఇన్ ఇండియా తయారవ్వాలి. మనం గ్లోబల్ విషయంలో అంటే మనం తయారు చేసినటువంటి ఉత్పత్తులు ప్రపంచం మొత్తం కూడా వెళ్ళాలి. కేవలం ఒక అమెరికా దగ్గర లేకపోతే ఒక ఆస్ట్రేలియా దగ్గర ఒక ఫ్రాన్స్ దగ్గర ఉండిపోకూడదు. ప్రపంచం మొత్తం మన యొక్క వస్తువులకి గిరాకీ ఏర్పడినప్పుడు, ఇలాంటి దేశాలు తోక జాడించినప్పుడు మనం కట్ చేయొచ్చు. కాబట్టి ఇప్పుడు మోదీ గారు ఇచ్చినటువంటి పిలుపుకి దేశం మొత్తం కూడా కదులుతుంది. అలాగే వ్యాపారవేత్తలు కూడా ఇప్పుడు మోదీకి అనుగుణంగా స్పందిస్తున్నారు. ఎందుకంటే ట్రంప్ చేస్తున్నటువంటి ఈ సుంకాల యుద్ధం అది ప్రపంచానికి విరుద్ధంగా ఉంది. ప్రపంచం మొత్తం గమనిస్తుంది. ఇప్పుడు ఈ రోజు భారతదేశం తాత్కాలికంగా ఇబ్బందికి గురైతే అవ్వచ్చేమో కానీ కానీ రేపు భవిష్యత్తులో అమెరికా ప్రజలు, అమెరికా కూడా తీవ్ర ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంది. అందుకే ఈరోజు మోదీ మౌనంగా ఉన్నారు, తన పని తను చేసుకుంటూ పోతున్నారు.